Welcome to Swetha news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపనలు, మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంకులు పంపిణీ. టీజీపీఎస్సీ చైర్మన్ సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఘోరంగా విఫలమైందని ఆరోపణ. ఎంఆర్పీఎస్ దళిత సంఘాల రాస్తారోకో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడాన్ని నిరసిస్తూ రాస్తారోకో. karimnagar నగరంలోని కిసాన్ నగర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడాన్ని నిరసిస్తూ నేడు ఎంఆర్పీఎస్ మరియు కిసాన్ నగర్ డివిజన్ ప్రజలు దళిత సంఘాలతో కలిసి గాంధీ చౌక్ వద్ద రాస్తారోకో చేపట్టి ధర్నా నిర్వహించారు. We want justice, Ambedkar విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు జోక్యం చేసుకుని నిరసనకారులతోటి అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు కంసాల శ్రీనివాస్, గోష్కి శంకర్లు మీడియాతో మాట్లాడారు. నగరపాలక సంస్థ ఫుట్ బోర్డు పైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని, వారి జయంతి వర్ధంతిలకు వేడుకలు కూడా నిర్వహించుకుంటున్నామని, అయితే ఎవరో ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ప్రభుత్వ అధికారులు విగ్రహాన్ని తొలగించడం చాలా బాధాకరమన్నారు. విగ్రహాన్ని మరలా పునర్ప్రతిష్ఠించాలని, లేనిచో తీవ్ర ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు ఎడ్ల అశోక్, కంసాల శ్రీనివాస్, కుర్రా తిరుపతి, దళిత సంఘాల నాయకులు గోష్కి శంకర్, పలువురు దళిత సంఘాల నాయకులు, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దొంగతనంగా మున్సిపల్ వాళ్ళు చింతలకాడ మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం అక్కడ ఒక సంవత్సరం కింద పెట్టడం జరిగింది. దాన్ని కావాల్సుకొని కొంతమంది దాన్ని కుట్రలు పొంది దాన్ని వెంటనే రాత్రి దొంగతనంగా దాన్ని అంబేద్కర్ స్టాచ్యూని తొలగించడం జరిగింది. వెంటనే అక్కడ మళ్ళా పురోగతం చేసి అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాలని దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్కడ పెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పి తెలంగాణ అంబేద్కర్ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కిసాన్ నగర్లో గత కొన్ని సంవత్సరాల క్రితం కిసాన్ నగర్లో ఉన్న దళితులు అన్ని వర్గాలను కలుపుకొని పూజ్య మహనీయులు అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని అలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలు కూడా జయంతి వర్ధంతులు చేస్తున్నాం. కిసాన్ నగర్ ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఆ జయంతి కార్యక్రమంలో పాల్గొని మా అందరికి కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో మరి అది పెట్టిన స్థలం కూడా మున్సిపల్ ఫుట్పాత్లో స్మార్ట్ సిటీ రోడ్డుకు సంబంధించి పక్కకే ఉంది. అయినా కూడా ఒక వ్యక్తి మరి అంబేద్కర్ విగ్రహాన్ని జీర్ణించుకోలేని వ్యక్తి మరి హైకోర్టులో కేసేసి దాన్ని మరి రాత్రి రాత్రి అర్ధరాత్రి అధికారుల సహకారంతో పోలీసుల దౌర్జన్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని దొంగతనాన అవమాన పద్ధతిలో తొలగించడం ఇది ప్రతి ఒక్క దళితులను కలిసివేస్తూ ఉన్నది. ఈ వ్యవస్థ ఇంత పెద్ద ఇవాళ నేపాల్ లాంటి దేశాలు, బంగ్లాదేశ్ దేశాలు ప్రజాస్వామ్యం లేక, సరైన రాజ్యాంగం లేక ఇలా అస్తవ్యస్తాలు పడుతూ ఉంటే ఇలా ఈ దేశానికి ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఇలా అంత అవమాన పద్ధతిలో తీసేయడాన్ని ఎవరు కూడా సహించబోమని చెప్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. తిరిగి అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, లేదంటే ఈ నిరసనలు ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం రానున్న కాలంలో. మరి దీనికి ఖచ్చితంగా మరి జిల్లా నుండి, ఉమ్మడి జిల్లా నుండి మంత్రివర్యులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మరి శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా దీనికి బాధ్యత వహించి సమాధానం చెప్పాలి.
నేడు వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరుపేదలకు ప్రతి నెల 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం నేటితో 4వ నెలకు చేరింది. సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని సుమారు 26 మంది కుటుంబాలకు వారి వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ట్రస్ట్ చైర్మన్ చిట్టుమళ్ల శ్రీనివాస్ మరియు ట్రస్ట్ సభ్యులు, లబ్ధిదారులు ఒక్కొక్కరికి ఒక్కో సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, కష్టం సమయంలోని ఆదుకుంటున్న వాసవి ట్రస్ట్ సభ్యులు చల్లగా ఉండాలని ట్రస్ట్ సభ్యులను దీవించారు. ఈ కార్యక్రమం karimnagar పట్టణంలోని అశోక్ నగర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ఫంక్షన్ హాల్లోని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమళ్ల శ్రీనివాస్ హాజరై ట్రస్ట్ సభ్యులతో పాటు దాతల ద్వారా లబ్ధిదారులకు నగదు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు చిట్టుమళ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని వాసవి అమ్మవారి దేవాలయంలో గణపతి భగవానునికి ప్రత్యేక పూజలతో పాటుగా ఫలపంచామృత అభిషేకం ఆలయ అర్చకుల ఆధ్వర్యంలోని నిర్వహించారని, అదేవిధంగా ప్రతి సంకష్టి రోజులాగానే ఈ నెల కూడా నిరుపేదలకు 1,00,000 రూపాయల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని, లబ్ధిదారులు ముఖ్యంగా మానసిక శారీరక దివ్యాంగులకు, నిరుపేద మహిళలకు చేయూతనిచ్చేందుకు కుటుంబిషన్లు పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటుగా ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, ఆలయ కార్యదర్శులు తొడుపునూరి దశరథం, నార్ల శ్రీనివాసు, ఆర్యవైశ్య జిల్లా యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ఆకుల మహేర్, అలాగే వాసవి ట్రస్ట్ ఆలయ డైరెక్టర్లు చిట్టుమల్ల వేణుగోపాల్, పాల్తెపు శ్రీనివాసు, కటకూరి వేణు, నల్లా మహేందరు, పాల్తెపు మల్లికార్జున్, సామా అశోక్, మహిళా జిల్లా అధ్యక్షురాలు చకిలం స్వప్న, వాసవి క్లబ్ ఏంజిల్స్ అధ్యక్షురాలు వజ్రలక్ష్మి, వాసవి ట్రస్ట్ సభ్యులు, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని మా వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల గణపతి భగవానుని పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి దాదాపు 1000 మంది భక్తులు ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని మహాప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని కూడా స్వీకరిస్తున్నారు. మరి ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని వాసవి ట్రస్ట్ ద్వారా మేము గత 3 నెలల నుంచి, ఇది 4వ నెల, ఈ గత 3 నెలలు కూడా వాసవి ట్రస్ట్ ద్వారా ప్రతి నెల 1 లక్ష రూపాయల నగదును లబ్ధిదారులకు అవసరమున్న వారికి దాతల సౌజన్యంతో దాతల చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల కూడా 1 లక్ష రూపాయల నగదు వితరణ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా నిర్వహించినాం. ముఖ్యంగా ఈ నెల లోపల లబ్ధిదారులు మరి మానసిక వికలాంగత్వంతో బాధపడుతున్నవారు, అదేవిధంగా ఫిజికల్గా దివ్యాంగులు, అదేవిధంగా ఇంకా బ్లైండ్నెస్ తోటి బాధపడుతున్న వారు ఎంతోమంది వచ్చి మరి ఆర్థిక సహకారాన్ని వాసవి ట్రస్ట్ ద్వారా ఇచ్చేది పెద్ద అమౌంట్లు కాకపోయినా ఏదో వాళ్ళకు చేదోడు వాదోడుగా వాళ్ళకు లబ్ధి పొందుతుంది కాబట్టి మరి వారు వాటి కోసం కూడా వారు మేము ఇచ్చిన ఈ చిన్న అమౌంట్లను కూడా వారు ఎంతో సంతోషంగా తీసుకొని వాసవి ట్రస్ట్ సభ్యులందరికీ మరి దీవెనార్తులు ఇవ్వడం మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఆ వాసవి మాత ఆశీస్సులతోటి, గణపతి భగవాన్ ఆశీస్సులతోటి ఇంకా ఈ అమౌంట్ను పెంచి మరి ఇంకా లబ్ధిదారులకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు మాకు అందించాలని కోరుకుంటూ.
మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకునేందుకు భయపడాల్సిన పనిలేదు. karimnagar మెడికోవర్ ఆసుపత్రి ఆర్థోపెడిక్ సర్జన్ల డాక్టర్ వేణుగోపాల్, డాక్టర్ రాకేష్ అన్నారు. బుధవారం ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. శరీరంలోని అన్ని భాగాలకు చేస్తున్న సర్జరీల మాదిరిగానే మోకాలు, తొంటి సర్జరీలలో అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందన్నారు. 50 సంవత్సరాలు దాటిన వారిలో మోకాలు, కీలు అరుగుదల సహజంగానే ఉంటుంది అన్నారు. అయితే ఇందులో 4 స్టేజీలు ఉంటాయన్నారు. ఎంఆర్ఐ పరీక్ష ద్వారానే కీళ్ల అరుగుదల ఏ స్టేజ్లో ఉందో తెలుసుకునే అవకాశం ఉంటుంది అన్నారు. 1-2 స్టేజీలలో PRP, hyaluronic ఇంజెక్షన్లు, మెడికేషన్, ఫిజియోథెరపీతో కొంత ఉపశమనం కలుగుతుందని, అది కూడా 50% మాత్రమే ఫలితం ఉంటుందని తెలిపారు. అయితే 3-4 స్టేజీలలో మాత్రం ఖచ్చితంగా మోకాలు రీప్లేస్మెంట్ సర్జరీ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఎవరైనా 3-4 స్టేజీల్లో కూడా ఈ ఇంజెక్షన్లతో గుజ్జు పెరుగుతుందని, మోకాలు, తొంటి నొప్పులు మాయం చేస్తామని చెప్తే చేసే ప్రకటనలను కూడా నమ్మి మోసపోవద్దన్నారు. స్టిరాయిడ్స్ ఇవ్వటం వల్ల సర్జరీ కూడా చేయలేని పరిస్థితి వస్తుందన్నారు. ఇలాంటి ప్రయోగాలు సురక్షితం కాదని, డయాబెటిక్, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి వీటి వల్ల మోకాళ్లలో ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉందన్నారు. టోటల్ తుంటి జాయింట్ రీప్లేస్మెంట్ తోటి 90% సక్సెస్ రేటు ఉందన్నారు. మోకాళ్ల నొప్పుల కారణంగా నడక మానేస్తే లేనిపోని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని, అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సర్జరీ చేసుకోవడమే మంచిదన్నారు. పెయిన్లెస్ సర్జరీలు అందుబాటులోకి వచ్చాయని, మోకాలు అరుగుదల సమస్యలు ఉంటే స్పెషలిస్ట్ వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలన్నారు. ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ విలేకరుల సమావేశంలో anaesthesia head doctor Vinay, superintendent doctor Priyanka, marketing manager Kota Karunakar తదితరులు పాల్గొన్నారు.
మోకాళ్ళ నొప్పులు రావడానికి రీజన్స్ వచ్చేసి ఒకటేమో వయసు వల్ల వస్తుంది. అంటే చాలా years wear and tear changes వల్ల వస్తుంది. రెండోది కొంతమందికి కీళ్ళవాతం ఉంటుంది. కీళ్ళవాతం అంటే మోకాళ్ళ నొప్పులతో పాటు మిగతా చిన్న చిన్న వేళ్ళల్లో అట్లాంటి కీళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే అప్పుడు కీళ్ళవాతం వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులు అన్నట్టు. ఇంకా మూడో రకం థర్డ్ రీజన్ వచ్చేసి కొంతమందికి ఇంతకుముందు ఏదైనా కింద పడడం కానీ యాక్సిడెంట్ కానీ అట్లా అయినప్పుడు మోకాళ్ళలో డ్యామేజ్ అవుతే అట్లాంటిది తొందరగా అరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి మెయిన్గా మోకాళ్ళ నొప్పులు రావడానికి 3 మెయిన్ రీజన్స్. ఇంకా చిన్న చిన్న రీజన్స్ కూడా ఉంటాయి. సో వీటికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, లేకపోతే రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా రాకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడైనా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా రాకుండా ఉండాలంటే వాటిపైన స్ట్రెయిన్ పడకుండా చూసుకోవాలి.
అది కాకుండా మన తుంటి జాయింట్లో ఒక ప్రాబ్లం వస్తుంది, avascular necrosis of hip joint అంటారు. అంటే ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. అంటే తుంటి జాయింట్కి మన బ్లడ్ సప్లై తక్కువ అవడం వల్ల ఆ తుంటి జాయింట్లో ఉన్న బాల్ కొంచెం కరిగిపోతుంది. దాన్నే మనం ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటాం. దానికి కూడా చాలామంది బయట ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల అది ప్రాబ్లం ప్రివెంట్ చేయొచ్చు, మనము కొన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ వల్ల ప్రాబ్లం ప్రివెంట్ చేయొచ్చు. అలాంటిది ఏది స్టడీస్ లేదండి. దానికి కూడా 4 స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4. స్టేజ్ 1లో కానీ స్టేజ్ 2లో ఉన్నప్పుడు కొన్ని ప్రివెంటివ్ సర్జరీస్ ఉంటాయి, కోర్ డీకంప్రెషన్ అంటాం, ప్లస్ పేషెంట్ది బోన్ మ్యారో ఆస్పిరేట్ తీసుకుని మళ్ళీ అక్కడ ఇంజెక్ట్ చేయడం వల్ల అది కూడా మళ్ళీ ఈక్వివోకల్ రిజల్ట్స్, అంటే ప్రూవన్ బెనిఫిట్ లేదు, కానీ ఒక 50-50 ఛాన్సెస్ ఉంటుంది దానికి ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంచడానికి.
karimnagar రూరల్ మండలం దుర్సేడు గ్రామం ప్రస్తుతం నగరపాలక సంస్థలో విలీనమయ్యే డివిజన్గా ఏర్పడింది. డివిజన్గా పేరుకే ఏర్పడిందని, సౌకర్యాలు ఏమాత్రం లేవని, అధికారులు పట్టింపు అసలే లేదని డివిజన్ ప్రజలు, మాజీ ప్రజాప్రతినిధులు వాపోతున్నారు. డివిజన్ నుండి అన్ని రకాల ట్యాక్సులు వసూలు చేస్తున్నారని, కానీ వసతులు కల్పించడం గాలికి వదిలేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా దుర్సేడు శ్మశాన వాటికలో కనీస సౌకర్యాలు లేవని ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకున్న పాపాన పోలేదంటున్నారు డివిజన్ వాసులు. ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు జరపడానికి నరకయాతన పడుతున్నామంటున్నారు. శ్మశాన వాటికకు వెళ్లే దారి పిచ్చి మొక్కలతో పెరిగి నడవటానికి ఇబ్బందిగా ఉన్నదని, మహిళలు స్నానం చేటకు కూడా ఏర్పాటు చేసిన గదుల్లో కుళాయి సౌకర్యం లేక స్నానపు గదులు అస్తవ్యస్తంగా తయారయ్యి అందులోకి వెళ్లలేకుండా ఉన్నాయని, దీనివల్ల ఆరు బయటే స్నానం చేసే పరిస్థితి ఉందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా రాత్రి వేళల్లో అంత్యక్రియలు చేద్దామంటే అటు వెళ్ళడానికి డివిజన్ ప్రజలు జంకుతున్నారు. శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు లేక కేవలం టార్చ్ లైట్ వెలుతురులోనే అంత్యక్రియలు జరపడం చాలా బాధాకరమన్నారు. గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలో ఏ సమస్య పైన కూడా సెక్రటరీని విన్నవించే వాళ్ళమని, సమస్య తీరేదన్నారు. ఈ విధంగా ఇక్కడ అధికారులను ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్కి విజ్ఞప్తి చేశారు.
కొనసాగుతున్నదని డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, అదనపు కలెక్టర్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి, karimnagar జిల్లా క్వాలిటీ కోఆర్డినేటర్ అశోక్ రెడ్డి, ప్రముఖ కవి డాక్టర్ కెప్టెన్ మధుసూదన్ రెడ్డితో కలిసి స్థానిక వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో ఏసీ కళాశాలలో వేడుకగా నిర్వహించినటువంటి తెలంగాణ భాషా దినోత్సవ వేడుకలకు మరియు కాళోజీ నారాయణరావు జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలోని ఏర్పాటు చేసినటువంటి కాళోజీ నారాయణరావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి వారు చేసిన సేవలను స్మరించుకున్నారు. కాళోజీ నారాయణరావు గొప్ప ఉద్యమకారుడని మరియు వారి యొక్క రచనల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించగలిగామని గర్వంగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ కాళోజీని స్ఫూర్తిగా తీసుకొని సమాజ అభివృద్ధికి పాటుపడాలని వారు చెప్పారు. వారి యొక్క పోరాట పటిమ యువతలో స్ఫూర్తి నింపడమే కాకుండా నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని విముక్తి చేయడంలో కీలక పాత్ర పోషించారని అనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. కాళోజీ తన యొక్క రచనల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఆదర్శంగా నిలిచారు. వారి పేరుతో వరంగల్లోని మెడికల్ కళాశాల నిర్వహణ, ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు ఉపాధ్యాయులకు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థలోని తెలుగు ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం చేశారు. వేడుకల సందర్భంగా ఉపాధ్యాయులు ఆలపించినటువంటి పలు తెలంగాణ జానపద గేయాలు మరియు పల్లె వాతావరణాన్ని తలపించే కవితలు ఆలోచింపచేశాయి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మనమందరం మన దేశం కోసం పని చేయాల్సిందే. ఏదైనా ఫీల్డ్ కావచ్చు. మీరు ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, కొంతమంది పోయట్స్ ఉన్నారు, కొంతమంది లింగ్విస్టిక్ ఉన్నారు, ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు, ఇంకా మిగతా డిగ్నిటరీస్ ఉన్నారు. అందరూ వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో బాగా పని చేస్తున్నారు. అదే కంటిన్యూ చేయాలి అనేది మీ స్టేజ్ నుంచి మేము చెప్పగలుగుతున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాళోజీ గారు నుంచి చెప్పాలి అంటే he was a great poet and he had participated in మన Andhra Mahasabha freedom fighter struggle. Then ఆయన ఆర్య సమాజ్లో కూడా వాళ్ళు ఫ్రీడమ్ స్ట్రగల్లో కాంట్రిబ్యూట్ చేశారు. ఆయన మన ఫ్రీడమ్ స్ట్రగల్లో చాలా కాంట్రిబ్యూట్ చేయడం అనేది ఒక గొప్ప విషయం.
మరి మనందరం కూడా చాలా గర్వంగా ఫీల్ కావాల్సిన ఈరోజు ఒక సుదినం. ఎందుకంటే తెలంగాణ భాషకి మరి గతంలో అయితే తెలుగు భాషా దినోత్సవం అని ఉండే, మరి వల్ల తెలంగాణ భాషా దినోత్సవంగా మనం అందరం కూడా కాళోజీ మరి జయంతి సందర్భంగా ఈరోజు జరుపుకుంటున్నాం. మనం అందరం కూడా కాళోజీ యొక్క ఆయన ఆదర్శానికి అనుకూలంగా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఇవాళ భారతదేశంలోనే మంచి మృదువైన లాంగ్వేజ్ అంటేనే మరి మన తెలంగాణ భాష, తెలుగు భాష. మరి రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇంకా తెలుగుని మనం ఎక్కువ అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మరి స్కూల్ స్థాయి నుంచే పిల్లలకు తెలుగులో కవితలు రాయడము, తర్వాత ఇలాంటి వాటిపైన కూడా మనం ఇప్పటి నుంచే ఇంట్రెస్ట్ చూపించినట్లయితే కూడా ఇంకో 3-4 జనరేషన్ల వరకు కూడా తెలుగును మనం కాపాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలుగు ఉపాధ్యాయులందరూ ఈరోజు ఇక్కడ మరి గవర్నమెంట్ ప్రైవేట్లో ఎంపిక కాబడ్డ తెలుగు ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది.
పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అభివృద్ధిపై జిల్లా కలెక్టర్ దేవాదాయ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆలయ పరిసరాలను పరిశీలించారు. నెల రోజుల్లోగా ఆలయం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి నిధులను మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ చైర్మన్ చీకట్ల మొండయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు Prem Sagar Reddy, single window chairman Suman Reddy, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ సుప్రియ, ఈవో సదయ్య, ఆలయ కమిటీ డైరెక్టర్లు మరియు మాజీ ప్రజాప్రతినిధులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
దీన్ని అన్ని విధాలుగా డెవలప్ చేయాలంటే తప్పకుండా మాస్టర్ ప్లాన్ అవసరం అని చెప్పి మరి కలెక్టర్ గారు కానీ మా కమిషనర్ గారు కానీ మరి అందరం కూడా అనుకోవడం జరిగింది. దాని ప్రకారంగా రాబోయే ఒక 1-1.5 మంత్ల మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని దానికి అనుగుణంగా మరి దేవాలయాన్ని 100% అభివృద్ధి చేయడం కోసం మేమందరం కూడా కంకణబద్ధులమై ఉండి దీన్ని చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి ఏదైతే ముఖ్యంగా మరి దేవాలయం నుండి ఒక 500 మీటర్ల వరకు ఇటు వెనుక కానీ ముందు కానీ దక్షిణ పక్క కానీ ఉత్తరం పక్క కానీ పడమర పక్క కానీ తూర్పు పక్క కానీ ఎక్కడ కూడా మరి రియల్ ఎస్టేట్ చేయొద్దు అనేది మరి ఆలోచన చేసి దాన్ని కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా క్రయ విక్రయాలు జరగద్దు అంటే వ్యవసాయ భూములు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, అది రైతులకు సంబంధించిన భూములను అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, కానీ ఎలాంటి కట్టడాలు మాత్రం ఇక్కడ చేయొద్దు అనేది మరి ప్రధాన అంశంగా చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే దేవాలయం అభివృద్ధి జరగాలంటే ఎవరైనా కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. కొన్ని ఒకసారి ఒక సిస్టాన్ని అడాప్ట్ చేసిన తర్వాత ఆ సిస్టమ్ కోసం పనిచేయాల్సినటువంటి.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 17 నుండి తలపెట్టిన సేవాపక్షం కార్యక్రమాలను విజయవంతం చేయాలని, అలాగే 17 సెప్టెంబర్న తెలంగాణ విమోచన దినోత్సవం, ప్రధాని మోదీ జన్మదినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించాలని ఎమ్మెల్సీ సేవా పక్వాడ రాష్ట్ర కన్వీనర్ మల్కా కొమరయ్య పిలుపునిచ్చారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సేవాపక్షం జిల్లా కార్యశాల జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18న స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అంశాలపై మహిళా మోర్చా ఆధ్వర్యంలో అసెంబ్లీ స్థాయిలో ప్రోగ్రాంలు, చిత్రలేఖనం లాంటి కార్యక్రమాలను చేపట్టాలన్నారు. 21న యువమోర్చా ఆధ్వర్యంలో నమో మ్యారథాన్ను చేపట్టి యువత విద్యార్థులను ఈ ప్రోగ్రాంలో భాగస్వామ్యం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభ, మాజీ జిల్లా అధ్యక్షులు బాస సత్యనారాయణ, మాజీ మేయర్స్ సునీల్ రావు, శంకర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుగ్గిల రమేష్, వసాల రమేష్, కన్నెబోయిన ఓదెలు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడా వెంకటరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కళ్ళెం వాసుదేవారెడ్డి, దుర్శెట్టి సంపత్, మండల పట్టణ జోన్ అధ్యక్షులు జెడ్పీటీసీ ప్రవరీలు, సేవా పక్షం మండల కన్వీనర్లు, కో కన్వీనర్లు పాల్గొన్నారు.
అమెండ్ చేద్దామంటే అంటే నేషనల్ మనీ అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకోటి ఆ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు అది నేషనల్ ప్రాజెక్ట్. నేషనల్ ప్రాజెక్ట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి 95% ఫండ్స్ వస్తాయి, స్టేట్ ఓన్లీ 5% పెట్టాలి. కాబట్టి దానిలో బాగా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మానిటర్ ఉంటుంది, గవర్నెన్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేసారంటే వీళ్ళు కాంట్రాక్ట్ ఇష్టమైనట్టు ఉండడం కానీ ఎక్స్పెండిచర్ చేయడానికి ఛాన్స్ ఉండదని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడైతే వాళ్ళు ఇష్టమైనట్టు చూసుకోవచ్చు. కాబట్టి దాని బ్యారేజ్ కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్గా అయ్యే వరకు ఏమైందంటే అది రిజర్వాయర్ అయింది. రిజర్వాయర్ అయినప్పుడు ఏమైంది, వాటర్ మీద శాండ్ మీదనే ఫౌండేషన్ వేశారు, కిందికెళ్ళి శాండ్ కిందికెళ్ళి నీళ్ళు పోతున్నాయి. దాంతో ఒక ప్లేస్లో క్రాక్ అయింది. యాక్చువల్గా ఎన్ని జాగాల్లో క్రాక్ అవుతుందో మనకు తెలియదు, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తేనే అది తెలుస్తుంది. దానికి హైడ్రాలజీ సరిగా చూడలేదు, జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్ సరిగా చేయలేదు, తర్వాత కన్స్ట్రక్షన్ క్వాలిటీ చూసుకోలేదు, తర్వాత ఆపరేషన్ చేసేటప్పుడు ఎప్పుడైతే ఇనాగ్రేట్ చేసేటప్పుడు దాని మెయింటెనెన్స్ కూడా చూసుకోలేదు. అంటే ఈ 4 ల్యాబ్సెస్తోని ఆ ప్రాజెక్ట్ అంతా కొలాప్స్ అయింది. ఇప్పుడు ఒక దగ్గరనే మనం పగిలింది బయట కనిపిస్తుంది, కానీ రేపు యాక్చువల్గా మొత్తం జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎక్కడ ఏమైంది కింద.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ప్రారంభం సందర్భంగా కోతిరాంపూర్ బైపాస్ రోడ్లో గల బద్దం ఎల్లారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి హాజరై మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని అన్నారు. కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు మర్వలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పంజాల శ్రీనివాస్, నాయకులు పాల్గొంటారు. కావున మీరు తప్పకుండా వచ్చి news కవర్ చేయగలరని కోరుచున్నాము.
దేశానికి అంతటికీ ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. ఇప్పటి వరకు మనం ఆగస్టు 15 జెండా ఎగరేసుకుంటున్నామంటే అది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దినంగా తప్ప తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన దినంగా కాదు. ఇది ఈరోజు మరి పాలకులు ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం నేను తెలియపరుస్తా ఉన్నాను. ఆగస్టు 15న 40 ఏళ్ళ దేశానికి స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు రాకపోతే అప్పటికే తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థ అంతానికై ఆంధ్ర మహాసభ ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ మరొకవైపు, కార్మిక సంఘాలు ఇంకోవైపు పెద్ద ఎత్తున ఊరూర సంఘాలు పెట్టి దున్నేవాడికి భూమి అని, వెట్టి చాకిరీ రద్దని, బానిస సంఖ్యలు పోవాలని, అలాగే దొరల దౌర్జన్యాలు గుండాలు పోవాలని, అయ్యా నీ బాంచాన్ని కాల్ముక్తా అనేటువంటి మరి ఆ దురాగతం పారదోలేందుకే పెద్ద ఎత్తున ప్రజలు చైతన్యవంతం చేసిన పరిస్థితి ఉంది. అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్న తరుణం అది. అప్పటికే 1946లో జూలై 4 నాడు మరి విష్ణు రామచంద్రరెడ్డి ఏరియాలో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య కడివెండ్లు ఆయన అమరునైనాడు.
దళిత సంఘాలన్నీ సంఘటితంగా ఉన్నాయని, అందరూ కలుపుకొని ముందుకు పోతున్నామని దళిత నాయకులు గజ్జల కాంతం అన్నారు. ఈరోజు karimnagar లోని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో దళితులతో దళిత సంఘాలతో చీలిక వచ్చినట్లు వచ్చిన ఆరోపణలలో వాస్తవాలు లేవన్నారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి నాయకులు వెలిచాల రాజేందర్ రావులు అందరూ దళితులను కలుపుకొని ముందుకు పోతున్నారని అన్నారు. దళితులు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఆయనతో పలువురు పాల్గొన్నారు.
దళితులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. అందులో అణగారిన కులాలు తోని కలుపుకొని పోవాలి. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దళితులందరూ ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంది. త్వరలో 10 రోజులలో పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో ఒక 10,000 మందితో సదస్సు ఏర్పాటు చేస్తూ 5,000 మందితో సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. దళితులందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేయాలి, హక్కుల కోసం పోరాటం చేయాలి. ప్రభుత్వం ఇస్తున్న స్కీములన్నిటి కూడా ఉపయోగించుకోవాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మరి ఇయర్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. బీసీలకు 42% రిజర్వేషన్ కూడా అమలు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా అనేక స్కీములు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అన్ని స్కీములు కూడా ఉపయోగించుకొని అందరూ కూడా అందరికీ కూడా సామాజిక న్యాయం జరగాలనే లక్ష్యంతో ప్రభుత్వం అనేక స్కీములు పెట్టేది. అవన్నిటి పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునివ్వడం జరిగింది.
గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఘోరంగా విఫలమైందని ఆరోపిస్తూ టీజీపీఎస్సీ చైర్మన్ సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు నిరుద్యోగ యువత. karimnagar శాతవాహన విశ్వవిద్యాలయం గేటు వద్ద బీఆర్ఎస్యు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పోలీసుల నిర్బంధం మధ్య ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వానికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే ప్రశాంతంగా ప్రశ్నించే వారిని అరెస్ట్ చేయకుండా గ్రూప్ 1 అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జీవో 29ను రద్దు చేసి జీవో 55ను అమలు చేయాలని, గ్రూప్ 1 పరీక్షను రద్దు చేసి వెంటనే కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని పేర్కొన్నారు. అవకతవకలపై హైకోర్టు సూచించిన విధంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని, ముఖ్యమంత్రి సహా టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడినటువంటి ఈ టీజీపీఎస్సీ చైర్మన్ మరియు సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్వి డిమాండ్ చేస్తుంది. ఈ చైర్మన్ మరియు సభ్యుల వెనుక ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వం వాళ్ళను ముందు పెట్టి కపట నాటకం ఆడుతూ ఉన్నది. ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. వెంటనే జీవో నంబర్ 29 రద్దు చేయాలి, జీవో నంబర్ 55ను ఇంప్లిమెంట్ చేయాలి. తద్వారా మరొకసారి గ్రూప్ 1 పరీక్షను నిర్వహించి తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం ముందు నిరుద్యోగులము మరియు బీఆర్ఎస్ విద్యార్థి సంబంధించిన నాయకులమందరం కూడా ప్రభుత్వ దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ప్రభుత్వం టీజీపీఎస్సీ అనే ఒక స్వయం ప్రతిపత్త సంస్థను ప్రభుత్వం చేతి సంస్థగా, జేబు సంస్థగా, చెంచా సంస్థగా మార్చుకొని ఈరోజు తెలంగాణ నిరుద్యోగులను మరియు గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఏ నిరుద్యోగుల యొక్క ఆశల మీద గూడు కట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసినావో అదే నిరుద్యోగులకు నువ్వు అన్యాయం చేస్తున్నావు.
రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలు జిల్లా పరిషత్ బాలుల బాలికల ఉర్దూ మీడియం 10వ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ కార్యక్రమం KG to PG విద్యాలయంలోని బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ చేపట్టడం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానుక పేరుతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చేస్తున్న ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి హాజరై ప్రభుత్వ స్కూళ్లలో 10వ తరగతిని చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను జిల్లా అధ్యక్షులు గోపి, బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ karimnagar పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సైకిళ్లు పంపిణీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానుక పేరుతో చేస్తున్నారు. బండి సంజయ్ కుమార్ స్వయంగా వివిధ సంస్థల నుండి సేకరించిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతోటి ఈ సైకిళ్లను కొనుగోలు చేసి పేద విద్యార్థులకు పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలోని 10th చదివే విద్యార్థులందరికీ పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలోని బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్, బీజేపీ జిల్లా నాయకులు, మండల కార్యకర్తలు, ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, గౌరవ పార్లమెంట్ సభ్యులు, వారు జన్మదినం సందర్భంగా ఏదైతే కార్యక్రమం మోదీ గారి పేరు మీద 10వ తరగతి ప్రభుత్వ పాఠశాల జరిగే విద్యార్థులందరికీ వారి పార్లమెంటు పరిధిలో 20,000 మంది విద్యార్థులకు వారి సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టింది. మరి ఇవాళ రోజుల్లో రాజకీయ నాయకులు బాగా విలాసవంతమైన జీవితాలు గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి చాలా మంది విలాసవంతంగా వాళ్ళ జీవితాలను గడుపుకుంటున్నారు. కానీ సామాన్య కుటుంబం నుండి వచ్చిన బండి సంజయ్ కుమార్ గారు, నేను సామాన్య కుటుంబం నుండి ఈ స్థాయికి వచ్చాను కనుక నాతోటి ఎవరైతే సామాన్య కుటుంబ సభ్యులు ఉంటారో, ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి జరిగే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఏదైనా నా వంతు సహాయంగా ఈ జన్మదినం సందర్భంగా మోదీ గారి పేరు మీద ఒక కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టారు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 10వ తరగతి అన్నది పిల్లల జీవితాల్లో మైలురాయి.
తెలంగాణ రాష్ట్ర స్టేట్ ట్యాక్స్ అధికారులు పట్టణంలోని పలు షాపులలో సోదాలు నిర్వహించారు. జిల్లా VCTO Madaiah, ACT G భిక్షపతితో పాటు సిబ్బంది రెండు బృందాలుగా ఏర్పడి పలు షాపులలో తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని అంబార్ గుట్కాల విక్రయాలు ముమ్మరంగా జరుగుతున్నాయని వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు తనిఖీలు చేస్తున్నట్లుగా తెలిపారు. సోదాల అనంతరం ఉన్నతాధికారులకు నివేదిక పంపించి ఏమైనా అవకతవకలు జరిగితే వీరిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపనలు, మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంకులు పంపిణీ. టీజీపీఎస్సీ చైర్మన్ సభ్యులు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్. గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఘోరంగా విఫలమైందని ఆరోపణ. ఎంఆర్పీఎస్ దళిత సంఘాల రాస్తారోకో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడాన్ని నిరసిస్తూ రాస్తారోకో. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి SWETHA news.
Audio Jungle.